నా ప్రియ సోదరి సోదరులకు అందరకు ప్రభు పేరున వందనాలు తెలియజేసుకుంటూ సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయము. రుచి అయిన భోజన పదార్థములు ఉన్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి ఒట్టి రొట్టు ముక్క తినుట మేలు. బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయును. అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొనును. వెండికి మూస తగినది, బంగారునకు కొలిమి తగినది. హృదయ పరిశోధకుడు యెహోవాయే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును. నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును. బీదలను వెక్కిరించేవాడు వారి సృష్టికర్తను నిందించేవాడు. ఆపదను చూసి సంతోషించేవాడు నిర్దోషిగా ఎంచబడడు. కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము, తండ్రులే కుమారులకు అలంకారం. అహంకారముగా మాట్లాడుట బుద్ధి లేని వానికి తగదు. అబద్ధమాడుట అధిపతికి బొత్తిగా తగదు. లంచము దృష్టికి మాణిక్యములే ఉండును. అట్టివాడు ఏమి చేసినను వానిలో యుక్తిగా ప్రవర్తించెను. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టెను. జరిగిన సంగతి మాట మాటికి ఎత్తివాడు మిత్రభేదము చేయను. బుద్ధిహీనునికి నూరు దెబ్బలు నాటునంత కంటే బుద్ధిమంతునికి ఒక్క గద్దింపు మాట లోతుగా నాటును. తిరుగుబాటు చేయవాడు కీడు చేయుటకే కోరును. అట్టి వాని వెంట క్రూరదూత పంపబడును. పిల్లలను పోగొట్టుకున్న ఎలుగుబంటిని ఎదుర్కొని వచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుడిని ఎదుర్కొనరాదు. మేలుకు ప్రతిగా కీడు చేయవాని ఇంటి నుండి కీడు తొలగిపోదు. కలహారంభము నీటిగట్టున పుట్టు ఓట. వివాదము అధికము కాకమునిపే దాన్ని విడిచిపెట్టము. దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చేవాడు, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చేవాడు, వీరిద్దరును యెహోవాకు హేయులు. బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుటకు సొమ్ముండు నేల, వానికి బుద్ధి లేదు కదా. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. తన పొరుగువానికి జామీను ఉండి పూటపడవాడు తెలివి మాలినవాడు. కలహప్రియుడు దుర్మార్గప్రియుడు. తన వాకిండ్లో ఎత్తి చేయవాడు నాశనము వెతుకువాడు. కుటిలవర్తనుడు మేలు పొందడు. మూర్ఖముగా మాట్లాడువాడు కీడులో పడును.
బుద్ధిహీనుని కనినవానికి వ్యసనము కలుగును. తెలివిలేని వాని తండ్రికి సంతోషం లేదు. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము. నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును. న్యాయ విధులను చెరుపుటికై దుష్టుడు ఒడిలో నుండి లంచము పుచ్చుకొనును. జ్ఞానము వివేకము గల వాని ఎదుటనే ఉన్నది. బుద్ధిహీనుని కన్నులు భూదిగంతములలో ఉండును. బుద్ధిహీనుడొక కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చెను. తన్ను కననదానికి అట్టువాడు బాధ కలుగుజేయును. నీతిమంతులను దండించుట న్యాయము కాదు. అది వారి యథార్థతను బట్టి మంచివారిని హతము చేయుటే. మితముగా మాట్లాడేవాడు తెలివిగలవాడు, శాంతం గలవాడు వివేకం గలవాడు. ఒకడు మూడులైనను మౌనముగా ఉండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును. అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకని ఎంచబడును. పద్దెనిమిదవ అధ్యాయము. వేరుండు గోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు. అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. బుద్ధిహీనుడు వివేచన యందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుట యందు సంతోషించెను. భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చెను, అవమానము రాగానే నింద వచ్చెను. మనుషుని నోటి మాటలు లోతు నీళ్ళు వంటివి, అవి నదీ ప్రవాహము వంటివి, జ్ఞానపు ఊట వంటివి. తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుటయు నీతిమంతులకు న్యాయము తప్పించుటయు క్రమము కాదు. బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగా ఉన్నవి, దెబ్బలు కావాలనని వాడు కేకలు వేయను. బుద్ధిహీనుని నోరు వానిని నాశనము తెచ్చెను, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చెను. కొండగాని మాటలు రుచిగల భోజ్యములు, అవి కడుపులోనికి దిగిపోవును. పనిలో జాగు చేయవాడు నష్టం చేయవానికి సహోదరుడు. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయపట్టణము, వాని దృష్టికది ఎత్తైన ప్రాకారము. ఆపత్తు రాకమునపు నరుని హృదయము అతిశయపడును. ఘనతకు ముందు వినయముండును. సంగతి వెనక ముందు ప్రత్యుత్తరమిచ్చువాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును. నరుని ఆత్మ వాని వ్యాధి నోడ్చను, నలిగిన హృదయము ఎవడు సహింపగలడు? జ్ఞానుడి చెవి తెలివిని వెతుకును, వివేకము గల మనస్సు తెలివిని సంపాదించెను.
ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగజేయును, అది గొప్పవాని ఎదుట వానిని రప్పించును. వ్యాజ్యమందు వాది పక్షము న్యాయముగా కనబడును, అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటబడును. చీట్లు వేయుట చేత వివాదములు మానును, అది పరాక్రమశాలులను సమాధానపరచును. బలమైన పట్టణమును వశపరచుట కంటే ఒకని చేత అన్యాయమునొందిన సహోదరుని వశపరచుకొనుట కష్టతరం. వివాదములు నగర తలుపుల అడ్డగడియలంత స్థిరములు. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయం చేత వాడు తృప్తి పొందును. జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. దరిద్రుడు బతిమాలి మనవి చేసుకొనును, ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చెను. బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును, ఎక్కువగా హత్యయుండు స్నేహితుడు కలడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.